Hello friends, good morning. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. అండ్ మీరందరూ ఎలా ఉన్నారు? తప్పకుండా నాతో కింద కమెంట్స్లో షేర్ చేసుకోండి. అండ్ ఈరోజు మీరు చూస్తున్న ఈ యొక్క వ్లాగ్ అనేది మొన్న ఈవినింగ్ రోజు షూట్ చేసింది అయితే షేర్ చేస్తున్నానండి. సో ఆ రోజు అయితే మా పాపకి స్కూల్ అనేది హాలిడే ఇచ్చేసారు, ఏదో బంద్ ఉందని చెప్పేసి. మొన్న థర్డ్ నుంచి మిడ్ టర్మ్ వన్ ఎగ్జామ్స్ అవన్నీ కూడా స్టార్ట్ అయిపోయినాయి. అనుకోకుండా రెండో ఎగ్జామే ఇంకా క్యాన్సిల్ అయిందనమాట. సో ఇంకా మిగతా ఎగ్జామ్స్ అవన్నీ కూడా టైం టేబుల్ ప్రకారం కంటిన్యూ అయిపోతాయిలేండి. సో ఆ మిస్ అయిన ఎగ్జామ్ అదంతా కూడా ఇంకా ఏదో ఒక రోజు అయితే కండక్ట్ చేస్తారని చెప్పేసి మెసేజ్ అయితే పెట్టేశారు. అండ్ చూస్తున్నారు కదా, ఇప్పుడు టైం అయితే సిక్స్ సిక్స్ ఫిఫ్టీన్ ఆ టైం అయితే అవుతుంది. అసలు చీకటి అనేది అసలు ఏమీ రాలేదు. ఎండ అనేది చాలా మంచి బ్రైట్గా అయితే ఉన్నారు. లైటింగ్ అదంతా కూడా పోవడం కూడా seven fifteen seven thirty night అయితే అయిపోతుందండి. అలాగే మార్నింగ్ టైము సూర్యుడు ఉదయించడం కూడా ఫైవ్ థర్టీ ఆ టైంకే ఉదయించేస్తూ ఉన్నాడు. ఈ సీజన్లో ఇలాగే ఉంటుంది కదా. అదే వింటర్ సీజన్లో అనుకోండి, మనకి మార్నింగ్ సిక్స్ థర్టీ అయినా సరే ఇంకా చీకటిగా అయితే ఉంటుంది. అలాగే ఈవినింగ్ ఫైవ్ ఫైవ్ థర్టీకే చీకటి పడిపోతూ ఉంటుంది. అప్పుడైతే లైట్ ఉండడం చాలా తక్కువ టైం అయితే ఉంటుంది కదా. సో అదే అనిపిస్తూ ఉన్నదన్నమాట. ఈ రోజు అయితే ఎండదంతా కూడా చాలా షైనింగ్ షైనింగ్గా అయితే ఉన్నది. ఈ మధ్యన అంతా ఎండలు కొంచెం తక్కువగా అయితే పడుతున్నాయి కదండి, వర్షాలు ఎక్కువ పడడంతో. సో ఈ రోజు అయితే కొంచెం ఎండగానే ఉన్నది. ఇంకా మా పాపని ఏంటంటే తర్వాత రోజు ఎగ్జామ్ అయితే ఉన్నది, ఇంకా హిందీ ఎగ్జాము. ఆ హిందీ ఎగ్జామ్ గురించి ఇంకా మార్నింగ్ అలాగే ఈవినింగ్ కూడా కొంచెం సేపు ప్రిపేర్ చేయించేసి, ఇంకా తనకు స్నానం అదంతా కూడా చేయించేసి, ఇంకా తనకు బోర్ కొడుతుంది, ఇంకా సర్లే నాకు కూడా ఇంట్లో ఉండి బోర్ కొడుతుంది అంటే ఇంకా అలా బయటకు వెళ్దాం అని చెప్పేసి వచ్చాము. సో ఇంకా అటు ఇటు ఎక్కడ తిరుగుతాంలే అని చెప్పేసి ముందు డీమార్ట్కి అయితే వచ్చామండి. యాక్చువల్లీ ఇంట్లో అయితే ఇంకా సరుకులు అయితే ఉన్నాయి. ఇంకా సరే ఏదైనా స్నాక్స్ లాంటివి ఏమన్నా సరే తీసుకుందాం అని చెప్పేసి డీమార్ట్కి అయితే వచ్చాము. సో మేము ఇప్పుడు వచ్చిన డీమార్ట్ అయితే కుషాయిగూడ డీమార్ట్కి అయితే వచ్చామండి. ఈ కుషాయిగూడ డీమార్ట్ అయితే వచ్చి చాలా రోజులు అయితే అయిపోయింది. మొన్న సమ్మర్ హాలిడేస్లో మా పాపని స్విమ్మింగ్ క్లాస్లో జాయిన్ చేశాను కదా, అప్పుడైతే ఆ స్విమ్మింగ్ క్లాస్ పక్కనే డీమార్ట్ అయితే ఉన్నదన్నమాట. ఇంకా అప్పుడైతే నేను సరుకులు కావాల్సినవన్నీ కూడా ఆ డీమార్ట్లో అయితే తీసేసుకున్నాము. సో ఇంకా ఇప్పుడు స్నాక్స్ గురించి అని చెప్పేసి వచ్చామని చెప్పేసి అన్నాను కదా. సో ఈ కుషాయిగూడ డీమార్ట్కి అయితే వచ్చాం. వచ్చిన వెంటనే ఇక్కడ కాఫీ పౌడర్ మీద ఆఫర్ అయితే ఉన్నది. సో ఫోర్ సిక్స్టీ రూపీస్ది త్రీ ఫిఫ్టీ నైన్ రూపీస్కి అయితే పడుతుందండి. టూ హండ్రెడ్ గ్రామ్స్ అనమాట కాంటినెంటల్ ఎక్స్ట్రా కాఫీ పౌడర్. నేను రెగ్యులర్గా యూస్ చేసేది ఈ కాఫీ పౌడరే యూస్ చేస్తూ ఉంటానండి, చాలా బాగుంటుంది. ఇంతకుముందు ఇంకా తక్కువకు ఉండేది కానీ ఇప్పుడైతే కొంచెం రేట్ అదంతా కూడా పెరిగిందిలేండి. అయినా సరే ఆఫర్ అనేది ఉంటుంది. అండ్ ఇక్కడ అంతా కూడా బిస్కెట్స్, రస్కులు అవన్నీ కూడా ఇంకా పెట్టయితే ఉన్నారు. ఇవన్నీ కూడా ఏమీ నేను ముట్టుకోలేదు. నేను ఏ పని మీద వచ్చానో అవే తీసుకుని వెళ్ళిపోదామని చెప్పేసి. అండ్ ఇక్కడ అయితే క్లాతింగ్ సెక్షన్ దగ్గర కొన్ని షార్ట్స్ అవన్నీ కూడా చూస్తున్నాను.
షార్ట్స్ మీద, అలాగే నైట్ ట్రాక్స్ మీద, టీ షర్ట్స్ వీటి మీద అయితే కొన్ని డిస్కౌంట్స్ అవన్నీ కూడా ఉన్నాయండి. చిన్నపిల్లల నైట్ డ్రెస్సెస్ మీద కూడా కొన్ని డిస్కౌంట్స్ అవన్నీ కూడా ఉన్నాయి. అండ్ ఇప్పుడు నేను చూస్తున్న ఈ షార్ట్ అదంతా కూడా నాకు చాలా బాగా నచ్చిందనమాట. కలర్ కూడా బ్లాక్ కలర్ కాబట్టి ఎనీ టీ షర్ట్ మీద నప్పుతుంది అని చెప్పేసి చూస్తున్నాను. కాస్ట్ అదంతా కూడా చూస్తే నైంటీ నైన్ రూపీస్ అయితే ఉన్నదనమాట. క్వాలిటీ అదంతా కూడా చాలా బాగుంది. అలాగే కొన్ని షార్ట్స్ మీద ఏంటంటే కొంచెం దల్సరగా, కొంచెం మనం చెమట పట్టినా సరే పీల్చుకునేటట్టు అయితే లేదనమాట క్లాత్ అదంతా కూడా. సో కొంచెం కాటన్ మెటీరియల్తోనే ఉన్నది నేను సెలెక్ట్ చేసింది అయితే. ఇవి చూస్తున్నాను అనమాట. ఇవైతే కొంచెం చిన్న సైజులో అయితే ఉన్నాయని చెప్పేసి కొంచెం పెద్ద సైజెస్ అవన్నీ కూడా వెతుకుతున్నాను. అండ్ ఇక్కడైతే వీడియో షూట్ తీస్తున్నదంతా కూడా మా పాప నయనిక అనమాట. సో తీస్తావా అని అడిగితే తీస్తాను మమ్మీ అని చెప్పేసి అన్నది. సో ఇంకా దానికైతే ఫోన్ అదంతా కూడా ఇచ్చేసాను. సో ఎలా తీస్తుందా అనుకున్నాను కానీ ఇంకా నన్నే ఫోకస్ చేసి చక్కగా అయితే వీడియో అదంతా కూడా తీస్తుందండి. అండ్ ఇంకా దాని తర్వాత ఇంకా ఇక్కడైతే ఫ్రోజన్ సెక్షన్ దగ్గరికి అయితే వచ్చేసాము. ఇక్కడైతే చీజ్, బటర్, కర్డ్, మిల్క్ ఇవన్నీ కూడా ఉంటాయి కదా. సో అక్కడ అంతా కూడా అలా చూస్తూ ఉన్నాను. అండ్ ఇక్కడైతే ఇడ్లీ బ్యాటర్, దోశ బ్యాటర్, మనకి పరాటా అవన్నీ కూడా రెడీమేడ్వి ఉంటాయి కదా. సో అవన్నీ కూడా చూస్తున్నాను. ఇక్కడైతే ఇడ్లీ, దోశ ఏదన్నా సరే వేసుకోవచ్చు. ఆ బ్యాటర్ అయితే ఒకటి కనిపించింది. ఈలోగా మా వీడియో అదంతా కూడా మా వారు తీస్తున్నారు. ఇక్కడ బాదం మిల్క్ ఒకటి తీసుకో అని చెప్పేసి ఇంకా నైన్కి చేతికి అయితే ఇచ్చేసారు. సో చూస్తున్నారు కదా, అసలు అంట ఇడ్లీ అండ్ దోశ బ్యాటర్, ఇది two in one purpose use చేసుకోవచ్చు. ఎయిటీ ఫైవ్ రూపీస్ది ఫిఫ్టీ రూపీస్కి అయితే ఇస్తున్నారు. థర్టీ ఫైవ్ రూపీస్ అయితే ఆఫర్ అని చెప్పేసి ఉన్నది. బట్ క్వాంటిటీ అయితే చాలా తక్కువ ఉన్నట్టు అయితే అనిపిస్తూ ఉన్నదండి. బయట కొనుక్కున్నదే కొంచెం ఎక్కువ క్వాంటిటీ అయితే వస్తుంది. And I D idli batter, dosa batter చాలామంది వాడుతూ ఉంటారు కదా, నేను ఎప్పుడూ తీసుకోలేదండి. ఎలా ఉంటుంది ఐడి బ్రాండ్? చాలామంది బాగుంటుంది బాగుంటుంది అని చెప్పేసి అంటున్నారు. నాకు అయితే రేటుకి తగ్గట్టు క్వాంటిటీ అయితే ఇచ్చినట్టు అయితే ఏమీ అనిపించలేదు. సో అయితే ఏమీ తీసుకోలేదులేండి, బయటే తీసుకుందాంలే ఎప్పటికప్పుడు ఫ్రెష్ కానీ అని చెప్పేసి అనుకున్నాను. అండ్ ఇక్కడైతే ఇంకా ఫ్రోజన్ సెక్షన్ దగ్గర నేను మెయిన్ వచ్చింది ఏంటంటే ఏదైనా సరే చికెన్ నగ్గెట్స్ అలాంటివి ఏమన్నా సరే తీసుకుందాంలే, ఈవినింగ్ కూడా ఆకలేస్తుంది, ఏదైనా సరే ఇంట్లో చేసుకుని తిందాము అని చెప్పేసి అనుకున్నాను. మెయిన్గా డీమార్ట్ రావడానికి కూడా రీజన్ అయితే అదేనమాట. సో ఇంక ఇక్కడికి వచ్చేటప్పటికల్లా నాన్ వెజ్ అసలు ఏమీ ఉండదంట, అన్నీ వెజ్ ఐటమ్సే ఉంటాయంట ఈ ఫ్రోజన్ ఫుడ్లోని. సో ఇంకా అవునా అని చెప్పేసి అనుకుని సో ఉన్న వాటిల్లోనే నెతుకుతున్నాను అనమాట, ఏం తీసుకుందాం అని చెప్పేసి. ఫ్రెంచ్ ఫ్రైస్ అయితే ఏమీ తీసుకోవద్దని చెప్పేసి అనుకున్నాను. అండ్ ఇక్కడైతే మా పాపకి స్మైలీస్ ఉంటాయి కదండి, పొటాటో స్మైలీస్, అదైతే ఇంకా తీసుకో మమ్మీ తీసుకో మమ్మీ అని చెప్పేసి బుర్ర తినేస్తూనే ఉన్నది.
ఇంకా అలాగే ఇక్కడైతే స్ప్రింగ్ రోల్స్, రోటీస్ అవన్నీ కూడా ఉన్నాయన్నమాట. సో నాకు కావాల్సినవన్నీ కూడా కొంచెం తీసేసుకుని ఇంకా నేనైతే బయటకు వచ్చేసాను. ఎక్కువ అయితే ఏం తీసుకోలేదులేండి, చాలా లిమిటెడ్గా అయితే తీసుకున్నాను. ఇంక మా వారైతే లోపల బిల్లింగ్ అదంతా కూడా చేస్తున్నారు. ఈరోజు హాలిడే అవ్వడంతో అనుకుంటా లోపల క్రౌడ్ కూడా చాలా ఎక్కువగా అయితే ఉన్నది. సో బిల్లింగ్ అయితే చాలా ఎక్కువ టైం అయితే పట్టేసింది అనమాట. నియర్లీ ఒక ట్వంటీ మినిట్స్ పైనే ఇంకా బిల్లింగ్ కౌంటర్ దగ్గర అయితే ఉండిపోయారు. యాక్చువల్లీ ఏంటంటే మా హస్బెండ్ ముందు ఒకళ్ళే ఉన్నారు, అది కూడా తక్కువ ఐటమ్సే ఉన్నాయి. సో ఆ కౌంటర్లో నుంచునేటప్పటికల్లా అదేంటో సిస్టమ్ కొంచెం ప్రాబ్లం ఏదో ఇచ్చినట్టుంది. ఇంకా చాలా ఎక్కువ టైం అయితే అక్కడ వెయిట్ చేయాల్సి అయితే వచ్చిందనమాట. సో ఇంకా ఆయన ఎప్పుడు వస్తారని చెప్పేసి మేము కూడా అలా చూస్తూ ఉన్నాము. సో ఇంకా అలా చూస్తున్నాం కదా. సో ఇక్కడ ఏంటంటే కుషాయిగూడ డీమార్ట్లో అన్ని డీమార్ట్లో పెట్టే ఉంటారులేండి, ఇది సెపరేట్గా ఏం స్పెషల్గా ఏం పెట్టి ఉంటారు. కుషాయిగూడ డీమార్ట్లో ఏంటంటే మనకి ఐస్ క్రీమ్స్, పాప్కార్న్ ఇవన్నీ కూడా అమ్ముతూ ఉంటారు కదా. సో దాని పక్కనే ఇలాగా ఒక పిజ్జా హౌస్ లాంటిది అయితే పెట్టారనమాట. సో స్టార్టింగ్ పిజ్జాస్ అవన్నీ కూడా నైంటీ నైన్ రూపీస్ నుంచి స్టార్ట్ అవుతాయి అని చెప్పేసి పెట్టారు. సో ఒకసారి ట్రై చేద్దామని చెప్పేసి అనుకున్నాను. నైంటీ నైన్ రూపీస్ పిజ్జా అని పెట్టారు, కానీ అక్కడ చూస్తున్నారు కదా పిజ్జా అదంతా కూడా ఫుల్గా పన్నీర్, క్యాప్సికము, చీజ్ ఇవన్నీ కూడా వేసి అయితే పెట్టారు. సో ఇదే పిజ్జా నైంటీ నైన్ రూపీస్ ఏమో అని చెప్పేసి అనుకున్నాను. బట్ ఏంటంటే నైంటీ నైన్ రూపీస్ పిజ్జా మీద అయితే ఓన్లీ పిజ్జా బన్, దానిపైన ఏంటంటే చీజ్ అదంతా కూడా గ్రేట్ చేసేసి ఉన్నదనమాట. అందులో ఏ వెజిటేబుల్ పీసెస్ కూడా ఏమీ లేదు, కనీసం ఆనియన్ కూడా వేయలేదనమాట. సో ఇంకా అది నచ్చక సర్లే ట్రై చేద్దాం నైంటీ నైన్ రూపీస్ అనుకున్నాం, కానీ ఇంకా చూసిన వెంటనే మాకు అంత పెద్ద ఎక్కక ఇంకా తీసుకోలేదనమాట. ఇంకా తర్వాత ఇంటికైతే వచ్చేసాము. ఇంకా డీమార్ట్లో కొన్నే తీసుకున్నాం కదండి, ఇంకా సెపరేట్గా కాకుండా ఇంకా ఇదే వీడియోలో అయితే షేర్ చేసేస్తున్నాను. సో ఈ బుట్ట అయితే తీసుకున్నానండి, క్వాలిటీ చాలా బాగుంది, సెవెంటీ నైన్ రూపీస్ అనమాట. ఎప్పుడన్నా సరే వెజిటేబుల్స్ కానీ ఏదన్నా సరే కట్ చేసుకునేటప్పుడు వాటర్తో వాష్ చేసుకోవడానికి బాగా యూజ్ అవుతూ ఉంటుంది. ఎప్పటి నుంచో అనుకుంటున్నాను తీసుకుందాం తీసుకుందాం అని చెప్పేసి, యూజ్ చేస్తానా లేదా అని చెప్పేసి అలా పక్కన పెట్టేస్తూ ఉన్నాను. మొత్తానికైతే ఆ బుట్ట అయితే తీసుకున్నాను. అండ్ దాని తర్వాత స్ప్రింగ్ రోల్స్ అయితే తీసుకున్నానండి, ఫ్రోజన్ అనమాట. కాస్ట్ అయితే నాకు గుర్తులేదు. అండ్ నైన్కా స్కూల్ బాక్స్కి అని చెప్పి స్నాక్స్కి ఇక్కడ ఈ యొక్క కేక్స్ అయితే తీసుకున్నాం, త్రీ తీసుకున్నాంలేండి. అలా లోపల ఇంకా ఇంకోటి ఉన్నట్టుంది. చెప్పాను కదా నేను ఎక్కువ వాడేది కాంటినెంటల్ ఎక్స్ట్రా కాఫీ పౌడరే. ఇదైతే చాలా స్ట్రాంగ్గా అయితే ఉంటుందండి. త్రీ ఫిఫ్టీ నైన్ రూపీస్ అయితే పడింది అనమాట, త్రీ ఫిఫ్టీ రూపీస్ అయితే పడింది. అండ్ దీని తర్వాత అనాస పువ్వు అంటూ ఉంటారు కదా, సో ఇంట్లో ఎలాగో మొన్న గరం మసాలా పౌడర్స్ అవన్నీ కూడా చేసినప్పుడు అయితే ఈ పువ్వు అయితే అయిపోయిందనమాట. సో ఇంక సరే డీమార్ట్ వెళ్ళాను కదా అని చెప్పి తెచ్చుకున్నాను. అలాగే మా పాప అడిగిందని చెప్పేసి అన్నాను కదా పొటాటో స్మైలీస్, ఇవన్నీ కూడా చిన్న ప్యాక్సే తెచ్చుకున్నానండి. ఎక్కువ పెద్దది తెచ్చుకున్నా సరే ఫ్రిడ్జ్లో పెట్టాలంటే మెయిన్ డీ ఫ్రిడ్జ్లో అంత స్పేస్ అయితే ఉండదు, అందు గురించి అని చెప్పేసి అప్పటికప్పుడు తినేసి అయిపోయేటట్టు అయితే చిన్న ప్యాకెట్సే తెచ్చుకున్నాను. పొటాటో స్మైలీస్ తర్వాత చీజ్ పొటాటో షార్ట్స్ అయితే ఒక చిన్న ప్యాకెట్ అయితే తీసుకున్నాను. అండ్ ఇదైతే మా వారు, అంటే నేను వేరేగా ఐటమ్స్ అవన్నీ కూడా చూసుకుని తీసుకుంటూ ఉంటాను కదా, అప్పుడైతే మా వారు తీసుకున్న ఐటమ్స్ అయితే ఇవన్నమాట. ఇక్కడ చూస్తున్నారు కదా, ఆ ఇందాక చూపించాను కదా బాదం మిల్క్, అలాగే ఈ డైరీ మిల్క్ చాక్లెట్లు, పెద్ద చాక్లెట్ ఒకటి తీసుకున్నారు, సిల్క్ సరిపోతుంది కదా, ఇంకా పెద్ద చాక్లెట్ ఒకటి అయితే తీసుకున్నారు. ఇవైతే నట్స్తో ఉండే చాక్లెట్లు అండి. ఎప్పుడైనా సరే స్వీట్ క్రేవింగ్స్ వచ్చినప్పుడు అలా ఒక చిన్న బిట్ అయితే తీసుకుని ఇంకా తింటూ ఉంటామన్నమాట. అండ్ ఇక్కడైతే ఇవైతే మనకి బొబ్బర్లండి. ఇది చూసిన వెంటనే వెంటనే తీసేసుకున్నాము. బొబ్బర్లు అయితే నేను ఇక్కడ తీసుకోవడం అయితే ఇదే ఫస్ట్ టైము. ఎప్పుడు మమ్మీ వాళ్ళ ఇంటికి వెళ్ళినా సరే మమ్మీ వాళ్ళు ఈ బొబ్బర్లతో బొబ్బరట్లు, అలాగే బొబ్బరి వడలు అవన్నీ కూడా చేసి పెడుతూ ఉంటారు. బొబ్బరి పునుకులు అవన్నీ కూడా చాలా టేస్టీగా అయితే ఉంటాయి, అలాగే హెల్తీకి కూడా చాలా మంచిదన్నమాట. సో ఇక్కడ ఉన్నాయి కదా అని చెప్పేసి నేను తీసుకున్నాను. ఈ మధ్యన మమ్మీ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు అయితే ఇవి తినడం చాలా రోజులు అయిపోయిందని చెప్పి బొబ్బర్లు నేనే చేసుకుందాం అని చెప్పి తీసుకున్నాను. అలాగే బాదం మిల్క్ ఒక బాటిల్ అయితే తీసుకున్నారు అప్పటికప్పుడు తాగడానికి. అండ్ ఈ కంచాలు అయితే మనకి డీమార్ట్లో పూజా ఐటమ్స్ అవన్నీ కూడా పెడతారు కదండి, అక్కడైతే ఇంకా పెట్టి ఉన్నారనమాట. ఇవైతే ఇత్తడి కంచాలు కాదు, కానీ చూడడానికి అయితే ఇత్తడిలాగే ఉన్నాయి. మనం వాష్ చేసినా సరే కోటింగ్ అనేది పోవండి, చాలా స్ట్రాంగ్గా అయితే ఉన్నాయన్నమాట. నైన్కాకు చూపించాను, నాకు బాగా నచ్చి, నైన్కాకు కూడా చాలా బాగా నచ్చింది. అందు గురించి అని చెప్పి ఒక రెండు ప్లేట్స్ అయితే తీసుకున్నాను. చిన్న సైజ్ కంచాల్లో అయితే ఉంటాయండి. ఈచ్ కంచం అయితే రెండు వందల రూపాయలు అయితే పడింది. అండ్ ఈ స్టాండ్ ఒకటి తీసుకున్నాను, కిచెన్లో ఆర్గనైజ్ చేసినప్పుడు ఎప్పుడైనా సరే ఇది పెట్టేద్దాము అని చెప్పేసి. త్రీ స్టాండ్స్ అయితే ఉంటాయన్నమాట. సో ఎప్పుడైనా సరే ఉప్పులు, కారాలు, పప్పులు అవన్నీ పెట్టుకోవడానికి బాగుంటుంది కదా అని చెప్పి సేఫ్ సైడ్ అయితే తీసుకున్నాను. వన్ ఫార్టీ నైన్ రూపీస్ అయితే పడిందనమాట. సో ఇంకా దాని తర్వాత ఈ షార్ట్ అయితే తీసుకున్నానండి. క్వాలిటీ అదంతా కూడా చాలా బాగుంది అండ్ రేట్ కూడా చాలా చాలా రీజనబుల్గా అయితే ఉన్నదన్నమాట. కాస్ట్ ఎంత అనుకుంటున్నారు, ninety nine rupees. Ninety nine రూపీస్కి ఏమొస్తున్నాయండి అసలు క్లాతింగ్లోని. సో బాగుంది కదా అని చెప్పి తీసుకున్నాను. అండ్ దీనికి ఏంటంటే బ్యాక్ సైడ్ పాకెట్స్ కూడా ఇచ్చారు. ఇదేదో బ్రాండ్లో అయితే పెట్టారు కానీ అది నాకు సరిగ్గా అర్థం అవ్వలేదు. అండ్ చెప్పాను కదా కాస్ట్ అయితే నైంటీ నైన్ రూపీస్ అని చెప్పేసి ఇంక ఇది ఒకటి అయితే తీసుకున్నాను. చెప్పాను కదండి పెద్దగా ఎక్కువ ఐటమ్స్ అయితే ఏమి తీసుకుందా అని చెప్పి వెళ్ళలేదు. గ్రాసరీ అదంతా కూడా ఉన్నది, ఇంకా నాకు కావాల్సిన కొన్ని ఐటమ్స్ ఇంకా తీసుకుని అయితే వచ్చాను అనమాట. సో అదండి ఈరోజు నేను డీమార్ట్లో చేసిన షాపింగ్. ఈ వీడియో ఎలా అనిపించింది, నచ్చిందా? నచ్చినట్లయితే కంపల్సరీగా లైక్ చేయడం అసలు మర్చిపోద్దు. అలాగే ఈ కంచాలు అవన్నీ కూడా చాలా బాగున్నాయండి. మీరు డీమార్ట్కి వెళ్తే ఖచ్చితంగా పర్చేస్ చేయండి, ఓకేనా? Thanks for watching friends. Love you all. Take care. Bye. See you in next video friends. Bye friends.